ఒక కుక్క అరుపు అరవై ఏడు మంది ప్రాణాలను కాపాడిందని తెలుసా? దైవం మానుష రూపేనా అంటారు కదా, ఒక్కోసారి దైవం శునకం రూపంలో కూడా వస్తుందని అనుకుంటున్నారు హిమాచల్ ప్రదేశ్లోని మండి సియాటి గ్రామ ప్రజలు. హిమాచల్ ప్రదేశ్లోని మండి జిల్లాలోని సియాటి గ్రామంలో జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పెట్ డాగ్ రాకీ విపరీతంగా అరవడం మొదలుపెట్టింది. ఆ అరుపులకు దాని యజమాని లలిత్ కుమార్ లేచి బయటకు వచ్చి చూశాడు. అంతా బాగానే ఉంది, ఎందుకు అరుస్తుందని అనుకున్నాడు. అయినా కుక్కల అరుపులు ఆపట్లేదు. ఈసారి ఇంకొంచెం జాగ్రత్తగా గమనిస్తే ఆయనకు అర్థమైన విషయం ఏంటంటే ఇంటి గోడల్లో పగుళ్ళొచ్చాయి. అండ్ కాసేపటికి ఇంటి వద్దకు వాటర్ రావడం స్టార్ట్ అయింది. వెంటనే అలర్ట్ అయిన లలిత్ గ్రామస్తులను హెచ్చరించాడు. ఉన్న పలంగా ఇరవై రెండు ఫ్యామిలీస్ని సేఫ్ ప్లేస్కి వెళ్ళిపోయాయి. తర్వాత ఏమైందో తెలుసా? ఫ్లడ్స్కు ల్యాండ్ స్లైడ్ జరిగి ఆ ఊర్లో చాలా ఇళ్ళు పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి. కనీసం అరవై రెండు నుండి అరవై ఏడు మంది ప్రాణాలతో బయటపడ్డారు. ఒక కుక్క అరుపు ఒక అద్భుతాన్నే చేసింది. జంతువులకు ప్రకృతిని అర్థం చేసుకోవడం మనుషుల కన్నా బాగా తెలుసని ఈ సంఘటన మరోసారి చెబుతుంది కదా. ఏదైనా కేజీఎఫ్లో రాకీ బాయ్ తన జనాలను కాపాడినట్లు ఇక్కడ రాకీ ఒక ఊరినే సేవ్ చేసింది కదా. ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈ రీల్ని మీ ఫ్రెండ్ లిస్ట్లో ఉన్న డాగ్ లవర్స్కి షేర్ చేయండి.